అత్యధిక మెజార్టీతో గెలిపించిన ప్రజలకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నానని సర్పంచ్ బోదెబోయిన భరత్ కుమార్ తెలిపారు. తనపై నమ్మకంతో ఓటు వేసి గెలిపించిన ప్రజల కు అందుబాటులో ఉండి సేవ చేస్తానని, ప్రజలు ఏ సమస్య ఉన్నా తమ దృష్టికి తీసుకొచ్చినా వెంటనే పై అధికారులకు తెలియజేసి సమస్యకు పరిష్కరిస్తానని హామీ ఇచ్చారు. ఇందిరమ్మ ఇల్లు, డ్రైనేజీ, వీధి లైట్లు, పారిశుద్ధ్య కార్యక్రమాలు, అనేక సంక్షేమ కార్యక్రమాలతో పాటు ప్రజలకు ఇచ్చిన మాట నిలబెట్టుకుంటానని ఆయన అన్నారు.
అండి, టిఎస్ న్యూస్ వారికి నమస్కారం. నన్ను గుమ్మడిదొడ్డి గ్రామ పంచాయతీ ప్రజలు గెలిపించినందుకు ప్రతి ఒక్క ఓటర్కి నా యొక్క ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే ప్రతి ఓటరు మహాశయులందరూ నన్ను భారీ మెజారిటీతో గెలిపించినందుకు ప్రతి ఒక్కరికి రుణపడి ఉంటానని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ప్రతి ఒక్క అభివృద్ధి కార్యక్రమం, అలాగే ప్రతి సంక్షేమ పథకం గవర్నమెంట్ నుంచి నన్ను కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా గెలిపించినందుకు ప్రతి ఒక్క సంక్షేమ పథకం అందేలా నేను కృషి చేస్తానని, అలాగే నా గ్రామంలో ఉన్న ప్రతి ఒక్క సమస్య మీద ఏ సమస్య ఉన్నా నా దగ్గర నన్ను సంప్రదిస్తే దాన్ని నేను సాల్వ్ చేస్తానని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నా గ్రామ ప్రజలు మూడు ఊర్లు గుమ్మడిదొడ్డి, ఇప్పగూడెం, సుందరయ్య కాలనీ ప్రజలందరికీ ఒక్కొక్కరు అందరికీ పాది వందనం చేస్తూ శిరస్సు వంచి నమస్కారాలు చేస్తున్నాను. నన్ను భారీ మెజారిటీతో గెలిపించినందుకు మీకు ఎప్పటికీ రుణపడి ఉంటానని, అలాగే ప్రతి ఒక్క సంక్షేమ పథకాలు అన్నీ అందేలా మీకు నేను కృషి చేస్తాను. మీకు ఎల్లవేళలా నేను అందుబాటులో ఉంటాను. అలాగే ప్రతి సమస్య నా దగ్గర తీసుకొస్తే పరిష్కరిస్తానని మనస్ఫూర్తిగా మిమ్మల్ని కోరుకుంటున్నాను. మీరు అందరూ నాకు సహకరించి అన్ని విధాలుగా ఉండాలని మన గుమ్మడిదొడ్డి గ్రామ పంచాయతీ ప్రజలు, మూడు ఊర్ల ప్రజలకు నేను అన్ని వేళలా అందుబాటులో ఉంటానని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నమస్కారం. మీడియా వారు నాకు ఇంత సపోర్ట్ ఇచ్చి నాకు ఈ విధంగా నన్ను సపోర్ట్ చేసినందుకు టిఎస్ న్యూస్ వారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. గతంలో మా తా మా దాదగారైన బుచ్చయ్య గారు సర్పంచ్గా చేయడం జరిగింది. ఆ తర్వాత నాకు ఈ గ్రామ మూడు గ్రామాల ప్రజలు నాకు అవకాశాన్ని ఇచ్చి ఇన్ని సంవత్సరాల తర్వాత మా కుటుంబానికి సర్పంచ్ అవకాశం ఇచ్చినందుకు ప్రతి ఒక్క గ్రామ మూడు గ్రామాల ప్రజలకు నా యొక్క ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.